ఈ డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మనం ఆ, మత్తయి సువార్త పదవ అధ్యాయంపై దృష్టి పెడుతున్నాం. ఇది యేసు తన పన్నెండు మంది శిష్యులను ఎంచుకున్న సందర్భం గదా?
అవునవును. వారిని ఎన్నుకొని వారికి కొన్ని ప్రత్యేక అధికారాలిచ్చి ఒక ముఖ్యమైన పనిమీద పంపిస్తున్న సమయం అన్నమాట.
హా, ఆ పన్నెండు మంది పేర్లు కూడా ప్రస్తావించారు. మొదట పేతురు, అంటే సీమోను, అతని సోదరుడు అంద్రేయ.
యాకోబు, యోహాను.
వాళ్లు కూడా ఫిలిప్పు, బర్తొలమయి, తోమా, సుంకరి అయిన మత్తయి.
ఆ యాకోబు, తద్దయి, ఇంకా సీమోను అంటే కనానీయుడు.
చివరిగా యూదా ఇస్కారియోతు, యేసును అప్పగించిన వ్యక్తి. వీళ్ళందరికీ అంటే దురాత్మలను వెళ్ళగొట్టడానికి అధికారమిచ్చారు.
అవును, దురాత్మలను వెళ్లగొట్టడమే కాదు, ప్రతి రోగాన్ని, ప్రతి అనారోగ్యాన్ని స్వస్థపరచడానికి కూడా అధికారమిచ్చారు.
ఓ,
అందుకే ఇది చాలా కీలకమైన అధ్యాయం అంటున్నాను. ఇది కేవలం ఆదేశాలు కాదు, శిష్యుల తొలి పరిచర్యకు ఒక రకమైన బ్లూప్రింట్ లాంటిది.
బ్లూప్రింట్ అంటారా?
అవును. వాళ్ల పరిధి ఏంటి, వాళ్ల పని స్వభావం ఎలా ఉండాలి, ఎలాంటి సవాళ్లు ఎదురవుతాయి, ఎలాంటి వాగ్దానాలున్నాయి, అన్నీ ఇందులో ఉన్నాయి. హ్మ్, ఒక విధంగా ఇది వాళ్లకు ఇచ్చిన అధికారం, వాళ్ళు పడబోయే కష్టాల మధ్య ఉన్న ఒక ఒప్పందం లాంటిది.
సరే, ఆ ఆదేశాల్లోకి కాస్త లోతుగా వెళ్దాం. యేసు చాలా స్పష్టంగా చెప్పారు కదా, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అని.
అవును, చాలా స్పష్టంగా. అన్యజనుల దగ్గరకు వెళ్ళొద్దు, సమరయుల పట్టణాల్లోకి అస్సలు వెళ్ళొద్దన్నారు.
మొదట ఇజ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల దగ్గరికే వెళ్లాలన్నారు. అంటే ఇజ్రాయేలీలకే ప్రాధాన్యత అన్నమాట.
అవును, తొలి ప్రాధాన్యత వారికే. మరి ఏం చెయ్యాలి?
పరలోకరాజ్యం సమీపించింది అని ప్రకటించాలి.
ప్రకటించడమేనా? ఇంకా?
ఆ రోగులను స్వస్థపర్చాలి, చనిపోయిన వారిని లేపాలి, కుష్ఠురోగులను శుద్ధి చెయ్యాలి, దయ్యాలను వెళ్ళగొట్టాలి. చాలా పనులున్నాయి.
భలే, ఇన్ని పనులున్నాయా?
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇవన్నీ ఉచితంగా చెయ్యాలి. ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి అనేది చాలా కీలకమైన సూత్రం. ఓ నిజమే.
ఉచితంగా.
అంతేకాదు, ప్రయాణానికి బంగారం, వెండి, డబ్బు, సంచి, అదనపు బట్టలు, చెప్పులు, చేతికర్ర ఇవేవీ వద్దన్నారు.
అవేవి వద్దన్నారా? అంటే ఎలాంటి ఏర్పాట్లు లేకుండా వెళ్ళాలా? అది కొంచెం ఆ, ఆశ్చర్యంగా ఉంది.
అవును, పూర్తిగా ఆతిథ్యంపై ఆధారపడాలి.
కేవలం పనివాడు తన జీతమునకు పాత్రుడు అనే నమ్మకంతోనా?
అవును, ఆ మిషన్ ప్రత్యేకత అదే.
ఆ సందేశం యొక్క విలువే వాళ్ల పోషణకు ఆధారం అనే నమ్మకాన్నిది చూపిస్తోంది.
ఓకే.
అందుకే ఒక ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ యోగ్యుడైన వాణ్ణి వెతికి వాళ్లతోనే ఉండమని కూడా చెప్పారు.
అయితే అంతా సవ్యంగా సాగదని కూడా హెచ్చరించారు కదా?
అవును, వెంటనే హెచ్చరించారు. ఆ హెచ్చరికలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి.
నిజమే, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుచున్నాను అనడం వింటుంటేనే కొంచెం ఇదిగా ఉందే.
అవును, తరువాత అరెస్టులు, కొరడాదెబ్బలు, అధికారుల ముందు నిలబెట్టడం.
చివరికి కుటుంబ సభ్యుల నుండే ద్రోహం, ద్వేషం ఎదురవుతాయని కూడా చెప్పారు. ఇక్కడే ఈ అధ్యాయంలోని ఒక ప్రధాన వైరుధ్యం కనిపిస్తుంది. ఒకవైపేమో అద్భుతాలు చేసే అధికారం,
అవును, స్వస్థతలు, దయ్యాలను వెళ్ళగొట్టడం.
మరోవైపేమో తీవ్రమైన హింస, బలహీనత ఎదురవుతుందని హెచ్చరిక. అందుకే యేసు పాములవలె వివేకులుగాను పావురములవలె నిష్కపటులుగానూ ఉండుడి అని సలహా ఇచ్చారు.
అంటే తెలివిగా ఉండాలి, కాని అమాయకంగా హాని చేయకుండా ఉండాలి.
కరెక్ట్. ప్రమాదాన్ని గుర్తించే తెలివి, అదే సమయంలో హాని చెయ్యని స్వచ్ఛత రెండూ అవసరం. ఇది చాలా సున్నితమైన సమతుల్యత అన్నమాట.
మరి తిరస్కరిస్తే? ఆ ఊరిని తిరస్కరించినప్పుడు?
ఆ వాళ్లను తిరస్కరించినప్పుడు ఆ పట్టణపు గతి సొదొమ గొమొర్రా పట్టణాల కన్నా, అంటే ఆ కాలంలో దుష్టత్వానికి ప్రతీకలుగా నిలిచిన పట్టణాల కన్నా భరించరానిదిగా ఉంటుందని హెచ్చరించారు.
ఓ, అంత తీవ్రంగానా?
అవును, అంటే ఆ సందేశం అంత ప్రాముఖ్యమైనదని నొక్కి చెప్పడమన్నమాట.
ఈ హెచ్చరికల తరువాత యేసు చెప్పిన కొన్ని మాటలు ఇంకాస్త సవాలుగా అనిపిస్తున్నాయి. తాను భూమి మీదకు సమాధానాన్ని కాదు, ఖడ్గాన్ని తీసుకురావడానికి వచ్చాననడం.
అవును, అది చాలా మందిని ఆశ్చర్యపరిచే మాట.
అది కుటుంబాలలో సైతం విభజన తెస్తుందని చెప్పడం. అంటే ఆయన పట్ల విధేయత అన్ని బంధాల కంటే ముఖ్యమని చెప్పడమేనా?
ఖచ్చితంగా, అదే అసలు పాయింట్. ఇది శిష్యరికం యొక్క ప్రాధాన్యతను, దానికున్న విలువను స్పష్టం చేస్తోంది. తల్లిదండ్రులను, పిల్లలను తనకంటే ఎక్కువగా ప్రేమించేవాడు తనకు పాత్రుడు కాదని చెప్పడం.
మరియు తన సిలువని ఎత్తుకొని వెంబడించాలని చెప్పడం.
అవును, అంతిమ విధేయతను కోరుతుంది. తన ప్రాణమును కాపాడుకొనుగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని కనుగొనును. ఇది ఈ అధ్యాయంలోని మరో కీలకమైన, లోతైన ఆధ్యాత్మిక సత్యం.
భలే విరుద్ధంగా ఉందిగడా, ప్రాణం పోగొట్టుకుంటేనే దొరుకుతుందని.
అవును, అది ఒక గొప్ప పారాడాక్స్. కాని ఇదంతా కేవలం కష్టం, త్యాగం గురించే కాదు.
కాదా? అంటే ప్రతిఫలం కూడా ఉంటుందా?
తప్పకుండా, అక్కడే సమతుల్యత ఉంది. ఈ కష్టాల మధ్య గొప్ప వాగ్దానాలు కూడా ఉన్నాయి. హింస సమయంలో భయపడవద్దని, ఆ సమయంలో ఏం మాట్లాడాలో ఆత్మ వారి ద్వారా మాట్లాడుతుందని దైవిక సహాయం వాగ్దానం చేయబడింది.
ఓ, అంటే దేవుడే సహాయం చేస్తాడని భరోసా.
అవును, అంతేకాదు, రెండు పిచ్చుకలు చిన్న కాసుకు అమ్మబడతాయి కదా అయినా వాటిలో ఒకటి కూడా దేవుని అనుమతి లేకుండా నేల రాలదని, వారి తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయని చెప్పడం ద్వారా దేవుని నిశితమైన సంరక్షణపై గొప్ప భరోసా ఇచ్చారు.
అంటే ప్రతి చిన్న విషయంలో దేవుని శ్రద్ధ ఉంటుందని.
ఖచ్చితంగా. ఇంకా మనుష్యుల ముందు యేసును ఒప్పుకునేవారిని ఆయన కూడా పరలోకంలో తండ్రి ముందు ఒప్పుకుంటారని.
అదొక పెద్ద వాగ్దానం.
అవును. మరియు ఆయన పంపిన దూతలను స్వీకరించడమంటే ఆయన్నే స్వీకరించడమని, దాని ద్వారా ప్రతిఫలం లభిస్తుందని కూడా వాగ్దానం చేయబడింది.
సరే, కాబట్టి ముగింపులో మనం చూసేది ఏమిటంటే, ఇది చాలా ఆ, డిమాండ్ చేసే పిలుపు. ఒక నిర్దిష్ట లక్ష్యముంది, ఇతరులపై ఆధారపడాలి, తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కోవాలి, అన్నింటిని మించిన విధేయత చూపించాలి.
అవును, నిజమే. కాని అదే సమయంలో దైవిక అధికారం, సహాయం, సంరక్షణ, గొప్ప గొప్ప ప్రతిఫలాల వాగ్దానాలతో నిండిన పిలుపు కూడా. శిష్యులను స్వీకరించడం యేసును స్వీకరించడంతో సమానమని చెప్పడం వారి పాత్ర ఎంత ముఖ్యమో తెలియజేస్తోంది.
చాలా విషయాలున్నాయి ఇందులో. అయితే ఈ మూలం నుంచి ఆలోచించడానికి ఒక చివరి విషయం వదిలి వెళ్తున్నాం.
చెప్పండి.
యేసు తెచ్చే విభజన, ఖడ్గం, హింస గురించి ఇన్ని హెచ్చరికలు చేశాక ఒక ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు వారికి సమాధానం లేదా శాంతి కలగాలని ఆశించమని చెప్పడం ఉంది కదా?
అవును, వచనం పన్నెండు పదమూడులో.
మరి ఆ సంక్లిష్టమైన సందర్భంలో, అంటే అంత వ్యతిరేకత, విభజన ఉండే అవకాశం ఉన్నప్పుడు ఆ సమాధానం చెప్పడం వెనక అసలు అర్థం ఏమై ఉంటుంది? దీని గురించి ఆలోచించవచ్చు.